సరిపోదండి ప్లేస్. తులసి పగలగడ పులబాగులు వారు కొంచెం.
గారు చిన్నటి దీక్షితులు గారు పూల బొకేతో సత్కరించి కూర్చోబెడతారు. కర్చాలు సరిపోలేదు. ఎమ్మెల్యే గారు, మన ఎమ్మెల్యే గారు కొట్టాలి. Thank you.
హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఇందాక ప్రిన్సిపల్ గారు అన్నారు, మా ఒకసారి రోడ్డుకు వచ్చి చూడండి అని. నేను గత 10 సంవత్సరాలు బట్టి నేను ఈ రోడ్లోనే తిరుగుతున్నాను. గత 10 సంవత్సరాలు బట్టి నాకు కష్టం తెలుసు, మీరు పడేటువంటి ఇబ్బంది తెలుసు. ప్రతి విషయం నేను ఈ 10 సంవత్సరాల్లో గ్రహించాను కాబట్టి ఈరోజు నేను పరిపాలన అనేది మీకు అందరికీ తెలుసు ఏ విధంగా చేస్తున్నాను. నేను గెలిచి 40 రోజుల్లో, 40-50 రోజుల్లో అనేకమైన సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. తక్షణమే ఏదైతే ఇమీడియట్గా జరిగే పనులు కూడా 10-15 సంవత్సరాలు బట్టి ఆగిపోయినటువంటి పనులు కూడా చాలా వేగవంతంగా చేయడం జరిగింది. అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని మాకు పంచాయతీ నిధులు కావాలి, మాకు అభివృద్ధి కావాలి, అలాగే మీరు ఏం చేస్తారో తెలియదు, మాకు కావాలని చెప్తే వెంటనే మనకు మీరు ఏది అడిగినా సరే ఇవ్వాలని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో రోడ్ల విషయం దాని వెను వెంటనే మేము నిధులు కేటాయించి తప్పకుండా రోడ్లు వేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఎన్నికల్లో మేము ఏదైతే హామీ ఇచ్చామో ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ హాస్పిటల్, ఇక్కడ ముఖద్వారం, ఏజెన్సీ ముఖద్వారం అనేటువంటి హాస్పిటల్ 30 పడకలు ఉన్నటువంటి హాస్పిటల్ను 6 పడకలు చేశారు. దీన్ని ఇమీడియట్లీగా డిఎండిహెచ్ గారితో మాట్లాడి దీన్ని మళ్ళీ 30 పడకల హాస్పిటల్కి ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది. త్వరలోనే 30 పడకల హాస్పిటల్ కూడా మీకు ఓపెన్ చేయడం జరుగుతుంది. అలాగే డిగ్రీ కాలేజ్ గురించి కూడా నాకు ఇది ఇప్పటి సమస్య కాదు, గత 20-30 సంవత్సరాలు బట్టి ఉండేటువంటి సమస్య. దీనిపై నేను గెలిచిన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఉన్నతాధికారులతో మాట్లాడితే ల్యాండ్ అక్విజిషన్ చేయాలండి, అది చేస్తే ఇమీడియట్లీగా కాలేజీ వస్తుందని చెప్పడం జరిగింది. దాన్ని కూడా మళ్ళీ మాటిస్తున్నాను, డిగ్రీ కాలేజీని కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తానని మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మీ అందరినీ మర్చిపోకుండా ఉండడానికి ఏంటంటే, ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మేము గెలిచామంటే కారణం కొయ్యలగూడెం మండలం. నేను నా జీవితంలో మర్చిపోలేనటువంటి మండలం కొయ్యలగూడెం మండలం. మీ అందరు కూడా గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు కూడా కొయ్యలగూడెం మండలాన్ని, ఏ గ్రామాన్ని కూడా మర్చిపోను. ప్రతి గ్రామంలో చిర్రి బాలరాజు గారి పని ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీ అందరు కూడా ఈరోజు కొయ్యలగూడెం మండలం అనేటువంటి మండలంలో ఈరోజు నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. నేను మీ అందరికి కూడా రుణపడి ఉంటాను. ఈ రుణాన్ని మీరు అధికారం ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఈ అధికారాన్ని ఉపయోగించుకొని మీకు ఏదైతే అభివృద్ధి కావాలో అభివృద్ధి కూడా ఎప్పుడూ అందించే విధంగా మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు మీరు నన్నే ఎన్నుకునే విధంగా నేను పనులు చేసి పెడతాను.